ఇక విద్యార్థుల విషయాలలో తాము రాజకీయం చేయబోమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ స్పష్టం చేశారు. ఇక ఇటీవల మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో చదువుతూ పాము కాటుకు గురై మరణించిన జిల్లాలోని ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామానికి చెందిన అనిరుద్ కుటుంబ సభ్యులని కేటీఆర్ పరామర్శించారు. ఇక బీఆర్ఎస్ పార్టీ తరపున బాధిత కుటుంబానికి యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలల ఆలనా పాలన చూసేవారే కరువయ్యారని, ఇక గత ఎనిమిది నెలల్లో ముప్పై ఆరు మంది విద్యార్థులు మృత్యువాత పడ్డారని మండిపడ్డారు. బాధిత ముప్పై ఆరు కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని, వీలైతే కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా. నేను అదే కోరు అయ్యో నా కొడుకు, నా కొడుకు.
ప్రభుత్వం మేల్కొని అన్ని పాఠశాలల ఆవరణలు వెంటనే శుభ్రపరచాలని, తల్లిదండ్రుల్లాగా ఆరున్నర లక్షల మంది విద్యార్థుల బాగోగుల బాధ్యతలను కూడా తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వం జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు పాఠశాలలను పర్యవేక్షించేలాగా ఒకటి రెండు పాఠశాలలను దత్తత తీసుకునేలాగా ఆదేశాలు ఇచ్చి కడుపు కోతలు పోయే నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు.
ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండెల అవిసెలాగా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడతా ఉన్నారు. నేను ఈ సంఘటనలో మేము రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయ రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్ళు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినాడు. ఇప్పటికీ ముప్పై ఆరు మంది పిల్లలు గత ఎనిమిది నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు. అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు, కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం.